నా జీవితంలో ఇప్పటివరకు ఎన్నో ఎదుర్కొన్నా. ఏశావుల్ని చూశాను, ఫరోలను చూశాను, గొల్యాతుల్ని చూశాను. ఎదురైన ప్రతిసారి కంగారు, ఆందోళన అవి నన్ను దేవుని పాదాల దగ్గరికి వెళ్ళేటట్టు చేశాయి. ఫలితంగా అవన్నీ నా మహిమకు కారణమయ్యాయి, నా ఘనతకు కారణమయ్యాయి. పక్కా నేను అనుభవాలు నేర్చుకోవడానికి అవి ఉపయోగపడ్డాయి. ఒక్కోసారి ఒంటరిగా కూర్చొని ఏడ్చిన గంటలు గంటలు ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి, పరిస్థితి అర్థం కాక. కానీ తర్వాత అవన్నీ నాకు ఎలాగ దోహదపడ్డాయో, ఈరోజు నేను ఇలా నిలవడానికి అవి ఎంత ఉపయోగపడ్డాయో నాకే తెలుసు అది. అలాగే ఈరోజు నువ్వు పొందుతున్న అనుభవాలు భవిష్యత్తులో నీకు ఎలా మారబోతున్నాయో భవిష్యత్తులో చూస్తూ ఉన్నావు పక్కా. దేన్ని బట్టి కూడా కలత చెందొద్దు, కృంగిపోవద్దు, చావాలి అనుకోవద్దు, చావును కోరవద్దు, నిరాశ నిస్పృహలను దరిచేరనీయొద్దు. దేవునికి తెలియకుండా మన బతుకుల్లో ఏశావు లేరు, దేవునికి తెలియకుండా మన బతుకుల్లో ఫరోలు లేరు, దేవునికి తెలియకుండా మన ముందు గొల్యాతులు రాలేదు. దేవునికి తెలుసు. మన మహిమ నిమిత్తమే అవన్నీ మనకు అనుమతించాడు. ఎంతమంది విశ్వసిస్తున్నారు? నా మహిమ నిమిత్తమే నాకు ఈ పోరాటాలు దేవుడు ఏర్పాటు చేశాడు. నేను ఫేస్ చేస్తున్న పోరాటాలు నా మహిమ నిమిత్తం డిసైడ్ చేశాడు. నేను ఎంతమంది నమ్ముతున్నారు? మీ నమ్మిక చొప్పునే మీకు జరుగునుగాక. మీ నమ్మిక చొప్పునే మీకు జరుగునుగాక. ఆమేన్.